అందరికీ నమస్కారం అండి. Itlu mee Krishnaveni ఛానల్. Magha Puranam 4వ అధ్యాయము. ఒకసారి పార్వతీదేవి పరమేశ్వరుణ్ణి మాఘమాస మహత్యమును గురించి తెలుపుమనగా పరమేశ్వరుడు పార్వతీదేవితో ఇలా చెబుతున్నాడు. దేవి, సూర్యుడు మకర రాశి యందు ఉండగా మాఘమాసమందు ప్రాతకాలమున ఏ మనుజుడు నదిలో స్నానము చేయునో అతడు సకల పాతకముల నుండి విముక్తుడగుటయే కాక జన్మాంతమందు మోక్షమును పొందును. అటులనే మాఘమాసములో సూర్యుడు మకర రాశి యందు ఉండగా ప్రయాగక్షేత్రమునందు నరుడు స్నానమాచరించునో అతనికి వైకుంఠ ప్రాప్తి కలుగును. అంతియే కాదు, జీవన నది ఉన్నను లేకున్నను కడకు గోపాదం మునుగునంత నీరు ఉన్న చోట కానీ తటాకమందు గాని మాఘమాసంలో చేసిన ప్రాతకాల స్నానము గొప్ప ఫలమును ఇచ్చుటయేగాక సమస్త పాపములను తొలగించును. రెండవ రోజు స్నానం చేసిన విష్ణులోకమునకు పోవుదురు. మూడవ నాటి స్నానం వలన విష్ణు సందర్శనము కలుగును. మాఘమాసమునందు ప్రయాగక్షేత్రమందు గల గంగానదిలో స్నానమాచరించిన యెడల ఆ మనుజునకు మరుజన్మ అనునది ఉండదు. దేవి, మాఘమాస స్నాన పుణ్యఫలము ఇంతింత అని చెప్పజాలను. మాఘమాసమునందు భాస్కరుడు మకర రాశి యందు ఉండగా ఏది అందుబాటులో ఉన్నా, అనగా నది కానీ చెరువు కానీ నుయ్యి కానీ కాలువ కానీ లేదా గోపాదము మునుగునంత నీరున్న చోట కానీ ప్రాతకాలమున స్నానమాచరించి సూర్యభగవానునికి నమస్కరించి తనకు తోచిన దానధర్మములు చేసి శివాలయమునకు గాని విష్ణువు ఆలయమునకు గాని వెళ్ళి దీపము వెలిగించి భక్తి శ్రద్ధలతో అర్చన చేసిన మానవునకు వచ్చు పుణ్యఫలము ఇంతింత కాదు. ఏ మానవుడైనను తన శరీరంలో శక్తి లేక కడకు బావియందైనను స్నానమాచరించి శ్రీవారి దర్శనము చేసినచో అతడు ఎట్టి కష్టములు అనుభవించుచున్నను ఆ కష్టములు మేఘముల వలె విడిపోయి విముక్తుడగును. ఎవరైనను తెలిసి గాని తెలియక గాని మాఘమాసములో సూర్యుడు మకర రాశి యందుండగా నది స్నానం ఆచరించిన యెడల అతనికి అశ్వమేధయాగము చేసినంత ఫలము దక్కును. అదియునుగాక మాఘమాసమంతయు ప్రాతకాలమున నదిలో స్నానము చేసి శ్రీమన్నారాయణుణ్ణి పూజించి సాయంకాల సమయమున Magha Puranam ను చదివి విష్ణు మందిరమున గాని శివాలయమున గాని దీపము వెలిగించి ప్రసాదము సేవించిన ఎడల అతనికి తప్పక విష్ణులోక ప్రాప్తి కలుగుటయే కాక పునర్జన్మ ఎన్నటికీ కలగదు. ఇటుల ఒక పురుషులే గాక స్త్రీలు కూడా ఆచరించవచ్చును. మానవుడు జన్మమెత్తిన తర్వాత మరల ఘోర పాపములు చేసి మరణ అనంతరము రౌరవాది నరకబాధలు అనుభవించుట కంటే తాను బ్రతికున్నంత కాలము మాఘమాసమందు నది స్నానము చేసి దాన ధర్మాది పుణ్యములను ఆచరించుట మంచిది కదా అని పార్వతీదేవితో పరమేశ్వరుడు చెప్పినాడు. కౌత్యుని చరిత్ర. పులిముఖముతోనున్న గంధర్వుని విచిత్ర చరిత్రను విన్నవించిన వశిష్ఠుల వారు ఇంకను దిలీప మహారాజుతో మాఘమాస విశిష్టతను గురించి విన్నవించుచున్నారు. పూర్వము కుత్సుడను పేరుగల సద్బ్రాహ్మణుడు ఉండేవాడు. ఇతడు కర్దమ మహాముని యొక్క కూతురిని వివాహమాడాడు. కాలక్రమేణా వారికొక పుత్రుడు కూడా ఉదయించాడు. కుత్సుడు తన కుమారునికి 5వ ఏడు రాగానే ఉపనయనము చేశాడు. ఆ బాలుడు దినదిన ప్రవర్ధమానుడై పెరగసాగాడు. పెద్దలను గౌరవించుట, మర్యాద మన్నన, విద్యాభ్యాసం పట్ల అమిత శ్రద్ధ, నీతి నియమాలు పాటించుట, దైవభక్తి మున్నగు సుగుణాలను కలిగి దైవ కార్యములను నెరవేర్చుచు సకల శాస్త్ర పారంగతుడయ్యాడు. కొంతకాలానికి ఆ బ్రాహ్మణునికి యుక్త వయసు వచ్చింది. అతనికి దేశాటనకు పోవలననేడి ఇచ్చ ఏర్పడింది. యువకుడైన బ్రాహ్మణ బాలుడు వెంటనే దేశాటనకు తీర్థయాత్రలకు బయలుదేరాడు. అతడనేక పుణ్యక్షేత్రములను సందర్శించుచు సిద్ధులను యోగి పుంగవులను సేవించుచు మాఘమాస సమయమునకు కావేరీ నది తీరానికి చేరుకున్నాడు. ఆహా, నా పుణ్యభాగ్యమేమని చెప్పుదును? ఈ మాఘమాస కాలములో నాకు కావేరీ నది స్నాన పుణ్యము లభించినది. నేనెంతయో అదృష్టవంతుడిని. మాఘమాసమంతయు ఇచ్చటనే ఉండి నిత్యము కావేరీ నది స్నానము చేస్తూ అధిక పుణ్యఫలమును సంపాదించదను అని మనస్సులో స్థిరపరచుకొని అచ్చటనే ఒక ఆశ్రమమును నిర్మించుకొని నిత్యము కావేరీ నదిలో స్నానము చేయుచు విష్ణు పూజలు చేస్తూ భగవద్భక్తితో కాలము గడపసాగాడు.
ఆ విప్రకుమారుడట్లు 3 సంవత్సరములు అక్కడనే ఉండి మాఘమాస అధిక పుణ్యఫలమును సంపాదించాడు. పిమ్మట సమస్త కోరికలను నెరవేర్చుకొనుటకు అక్కడనే ఉన్న ఒక పర్వతంపై ఘోర తపస్సు చేయసాగాడు. తదేక దీక్షతోనూ అధిక నిష్ఠతోనూ నిర్మల మనస్సుతో ఘోర తపమాచరించుచున్న ఆ విప్రకుమారునికి అనతి కాలములోనే ఆ శ్రీమన్నారాయణుడు ప్రత్యక్షమయ్యాడు. వత్స, లెమ్ము, నీ భక్తికి మెచ్చితిని, నీకేం వరం కావాలో కోరుకొను అన్నాడు శ్రీమన్నారాయణుడు. కన్నులు తెరిచిన ఆ విప్రకుమారునికి ఎదురుగా అమిత తేజోమయ శక్తి స్వరూపుడు, శంకు చక్ర గదాధరుడు, కోటి సూర్య ప్రకాశుడైన ఆ శ్రీహరి కనిపించాడు. అమితానంద భరితుడై శ్రీహరికి సాష్టాంగ ప్రణామములునర్చి చేతులు జోడించి పలు విధములుగా శ్రీహరిని కొనియాడినాడు. తనను అత్యంత భక్తి శ్రద్ధలతో కొలిచిన ఆ బ్రాహ్మణ యువకుని భక్తికి సంతసించి శ్రీహరి అతనితో ఇట్లు పలికాడు. ఓ బ్రాహ్మణ బాలక, నీవు నీ అఖండ భక్తి శ్రద్ధలతో నన్ను వేన్నోళ్ళ కొనియాడి సంతుష్టిని చేసితివి. అదెట్లనగా, నీవు మాఘమాసమందు అనేక పర్యాయములు విడువకుండా నిత్యము స్నానము చేయుట వలన తపస్సు చేసిన వారికి కూడా లభ్యము కాని అమిత మాఘమాస పుణ్యఫలమును సంపాదించితివి. మాఘమాస నది స్నాన ప్రభావముచే నాకు నీపై ఎనలేని ప్రేమానురాగాలు కలిగినాయి. కావున ఓ విప్రబాలక, నీకేమి కావలయునో కోరుకొనుము, నీ అభీష్టము నెరవేరుగాక అంటూ శ్రీమన్నారాయణుడు ఆ విప్రబాలుణ్ణి దీవించాడు. సాక్షాత్ ఆ శ్రీమన్నారాయణుడే ప్రత్యక్షమై పలికిన పలుకులకు విప్రబాలుడు ఎంతయో సంతసించి, ప్రభు, సర్వ జగద్రక్షక శ్రీమన్నారాయణ, ఆపద్బాంధవ, అనాథరక్షక, సర్వాంతర్యామి శ్రీహరి, నమోస్తు నమోస్తు. నీ దివ్య మంగళ విగ్రహమును కనినంతనే నా జన్మ తరించినది. నీ దర్శన భాగ్యము తప్ప నాకింకేమీ కోరికలు లేవు. ఏ భగవంతుణ్ణి కన్నులారా దర్శించి తరించుదామని అనుకుంటారో నాకది మాఘమాస నది స్నానమహిమ వలన లభించినది. వేల కొలది సంవత్సరములు నీ దర్శన భాగ్యంకై ఘోర తపస్సు చేసినను లభించనిది కేవలం మాఘమాసమందలి నది స్నానం వలన లభించినది. నీ దర్శన భాగ్యమిచ్చి నన్ను ధన్యుణ్ణి చేసితివి. నిన్ను వీక్షించుట తప్ప నాకింకేమీ కోరికలు లేవు తండ్రి. కానీ మీ యొక్క ఈ దివ్య మంగళ స్వరూపము ఇక్కడ సర్వకాలములయందు భక్తజనులకు లభ్యమయ్యేటట్లు చేయుమని కోరుతున్నాను తండ్రి అన్నాడు. శ్రీహరి అట్లేయని సమ్మతించి నాటి నుండి ఆ స్థలమందు భక్తకోటికి దర్శనమిస్తూ ఉండిపోయాడు. భక్తుడగు ఆ విప్రకుమారుడు సంతసించి మరొక్కమారు మనఃపూర్వకముగా శ్రీహరికి నమస్కరించి తన తల్లిదండ్రులను చూచుటకై తన గ్రామమునకు బయలుదేరాడు. బహుదినములకు గృహమునకు ఏతెంచిన బాలుణ్ణిగని ఆ వృద్ధ బ్రాహ్మణ దంపతులు మిక్కిలి సంతోషించిరి. కథ సమాప్తం. నచ్చితే లైక్ చేయండి. అందరికీ ధన్యవాదములు.